నమస్కారం, Today Vgr.
నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీలో అధికారుల నిర్లక్ష్యపు తీరుపై నూతన ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టిన మున్సిపల్ కమిషనర్ ఏ వెంకటేశ్వర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల సమావేశంలో పారిశుద్ధ్య కార్మికులకు వేతనాలు చెల్లించే విధానంలో నిర్లక్ష్యపు తీరుపై మండిపడ్డారు. నిద్ర లేచినప్పటి నుంచి చాకిరీ చేస్తున్న వారికి జీతాలు ఇవ్వకుండా మనం తీసుకుంటే సరిపోతుందా అని, ఇది సరైన పద్ధతి కాదని హెచ్చరించారు. ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడుతూ, గూడూరు మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న నన్ను ఇన్ఛార్జి ఎఫ్ఏసీ క్రింద నియమించడం జరిగిందని, నేడు బాధ్యతలు తీసుకోవడం జరిగిందని అన్నారు. మున్సిపల్ కార్యాలయంలో అవకతవకలపై దృష్టి సారించి సరిచేస్తానని తెలిపారు. మున్సిపాలిటీలో సమస్యలపై దృష్టి సారించి ఉన్నత అధికారుల ఆలోచన తీరుతో స్థానిక శాసనసభ్యులు దిశానిర్దేశాలతో పూర్తి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి, వాళ్ళకి ఎందుకు ఆపుతాం జీతాలు? నిద్రలేని కాడి నుంచి చాకరీ చేసేవాళ్ళు, అవునా కదా? నిద్రలేని కాడి నుంచి ఎరిగింది ఎత్తేసేవాళ్ళు, వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా మనం ఏం పడుతున్నాం అని మనం జీతాలు తీసుకుంటాం. అవి కదా ముందు మీరు ఫైల్స్ రాసుకోవాలా? రాయండి, నేను మాట్లాడతాను, మాట్లాడి రాసి పెట్టండి. ఎలా అయినా సరే వాళ్ళకి జీతాలు ఇవ్వాలి. నేను సురేంద్ర గారితో నేను మాట్లాడతాను.
అట్టగారు మార్చేసేసి మార్చి మార్చి డేట్ మార్చేసి ఇప్పుడు ఎంత కావాలి రిక్వైర్మెంట్?
నాకు ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇవ్వండి. సరేనా? ఈ నెల అయిపోయిందా?
కాలేదు సార్.
ఇంకో
జనవరి పెయిడ్ ఇన్ ఫిబ్రవరి కాలేదా?
లేదు సార్, అప్పుడు లేదు, లాస్ట్ మంత్ కూడా పెండింగ్ ఉంది కదా.
డిసెంబర్ అయిపోయింది సార్.
డిసెంబర్.
డిసెంబర్ అయిపోయింది సార్.
జనవరికి ఇవ్వాలి కదా, మరి ఎట్లా, మరి ఏం చేస్తారు?
అవును సార్.
ఎంత శాలరీస్ అమౌంట్
22 లక్షలు.
అన్నీ కలిపి చెప్పు.
20 మొత్తం 30 లక్షలు సార్.
మొత్తం?
32 సార్, 32 లక్షలు సార్.
ఆప్కాస్కి అన్నిటికీ కలిపి.
ఆప్కాసు, ఎన్ఎంఆర్ది, అర్చన వర్కర్స్ది మొత్తం
మరి ఏం చేయాలనుకుంటున్నారు? జీతాలు ఏం చేయాలనుకుంటున్నారయ్యా చెప్పు, ఏం చేయాలనుకుంటున్నారు ఆర్ఐ గారు? ఏం చేయాలనుకుంటున్నారు?
సార్, కలెక్షన్స్ వస్తుంది సార్. కలెక్షన్స్ ఏమంటే
నువ్వు ఇప్పుడు ఏడ కలెక్షన్ చేస్తావు? ఇంకా ఇప్పుడు జీతం అయిపోయా, శాలరీ క్లెయిమ్ కూడా అయిపోయింది. ఏం చేశారు మరి? జీతాలు ఏం చేశారు? పిహెచ్ వర్కర్స్కి, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్కి పెట్టారా? బిల్లు రైజ్ చేశారా?
అయిపోయింది సార్.
తమ్మ అయిపోయింది, డబ్బులు లేక మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి?
డబ్బులు లేక ఎర్రర్ వచ్చింది సార్. ఎర్రర్ వచ్చింది సార్.
ఏం ప్రొవిజన్ ఉంది? ఏం ప్రొవిజన్ ఉందా?
ఎన్ని లక్షలు?
మొత్తం 32 లక్షలు మొత్తం కావాలి సార్ శాలరీ. 32 లక్షలు కావాలి సార్.
32 లక్షలు కావాలి. ఎంతమంది ఉన్నారు అవుట్సోర్సింగ్ వాళ్ళు వీళ్ళు?
మొత్తం 138 ఉన్నారు సార్.
ఆప్కాస్లో 81 మంది సార్.
ఆఫ్ కాస్ట్లో 81 మంది.
అవును సార్.
ఇంజనీర్ సెక్షన్
రెగ్యులర్ వాళ్ళు
రెగ్యులర్గా వచ్చేసి 14 మంది సార్.
14 మంది.
అంతే, 100 మందే మీకు వర్కర్స్.
అడిషనల్ అడిషనల్ వర్కర్ వచ్చేసి 16 మంది సార్.
ఎవరు? అడిషనల్ వర్కర్స్ 16 మంది. వాళ్ళకి ఎట్టిస్తున్నారు జీతాలు?
కన్సల్ట్ పే సార్ 15,000 సార్.
ఎట్లా? కోర్టు కేసా?
కాదు సార్, అంటే మాకు అడిషనల్ వర్కర్స్ కింద పనిచేస్తుంది.
అడిషనల్ వర్కర్స్ ఎవరు తీసుకున్నారు, ఎట్లా తీసుకున్నారు?
CR base sir, CR.
సిఆరా? మరి ఏ తీసుకోవచ్చా అట్లా? ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు?
2 ఇయర్స్ ఉన్నారు సార్.
2 ఇయర్స్ నుంచి ఉన్నారా? కష్టం కదయ్యా. ఏమండి ఎస్ఐ గారు, మీకు కూడా ఇబ్బందే కదా అది?
కరోనా నుంచి ఉన్నారు సార్.
మీకు కూడా ఇబ్బందే కదా అటు కంటిన్యూ చేస్తే? బేసింగ్ ఆన్ your రికమెండేషన్సే కదా కంటిన్యూ అవుతారు. ఏం చేద్దాం అనుకుంటున్నారు వాళ్ళు?
కరోనా మొన్న నోటు పెట్టమని చెప్పాము సార్. మొన్న
నేనైతే జీతాలు ఈయన వాళ్ళకి.
F1 note పెట్టమని, డిఎంఏ గారి పర్మిషన్ నోటు పెట్టమని చెప్పాము సార్. రిమార్క్స్ కూడా ఆయన దగ్గర ఉన్నాయి, పెట్టమని చెప్పాము. పెడతా అన్నారు. కొద్దిగా లేదు, డిఎంఏ గారి పర్మిషన్ ఉంటే తీసుకుందాం, లేదంటే లేదు అని చెప్పాము. మేము వచ్చేసరికి అడిషనల్ వర్కర్ రన్ అవుతున్నారు సార్. అట్లా
ఆడిట్ వాళ్ళు పర్వాలేదా?
అలాగే సార్. సురేంద్ర కుమార్ సార్.
సురేంద్ర గారా?
మొన్నటి వరకు సార్.
ఇప్పుడు ఒక్క నిమిషం, జీతాలకు ఎంతైతే అవసరమో 001 నుంచి 00 ట్రాన్స్ఫర్ పెట్టండి, సబ్జెక్టు రీయింబర్స్మెంట్ పెట్టండి.
సరే సరే సార్.
నేను మాట్లాడతాను, నేను మాట్లాడి చెప్తా. ఓకే, అందరికీ నమస్కారం. వెంకటగిరి పట్టణ ప్రజలకు నేను నూతనంగా ఇన్ఛార్జి కమిషనర్గా జాయిన్ అయినటువంటి మున్సిపల్ కమిషనర్ని. నా పేరు వెంకటేశ్వర్లు. నేను ప్రస్తుతం గూడూరు మున్సిపల్ కమిషనర్గా విధులు నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ రెగ్యులర్ కమిషనర్ లేకపోవటం వల్ల ఇన్ఛార్జి కమిషనర్గా కలెక్టర్ గారు నన్ను ఇక్కడ నియమించడం జరిగింది. ఈ వారంలో 2-3 రోజులు ఇక్కడ కాన్సన్ట్రేట్ చేసి ముఖ్యంగా water supply, sanitation, street lighting ఏదైతే ఉందో వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టి ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా సర్వీస్ చేయాలనేదే ముఖ్య ఉద్దేశంగా పనిచేయడం జరుగుతుంది. ఎక్కడ ఏ ఇష్యూ ఉన్నా సరే మీరు దయచేసి ప్రజలు నేరుగా ఫోన్ చేసి కాంటాక్ట్ చేయొచ్చు, మాట్లాడచ్చు. ఆ సమస్యని వెంటనే తీర్చగలిగేదైతే వెంటనే తీర్చడం, ఏదన్నా ఫైనాన్షియల్తో కూడుకునే అయితే మాత్రము ఆ ఫైనాన్షియల్ సర్దుబాటు చేసుకొని దాన్ని ఒక పీరియడ్ లోపల సర్దుబాటు చేసి పనిని పూర్తి చేయడం జరుగుతూ ఉంది. కొద్దిగా ప్రజలు సహకరించి ఈ యొక్క అభివృద్ధిలో పాలు పంచుకోవాలని చెప్పని కోరుకుంటున్నాను. అలానే ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ వస్తుంది కాబట్టి ఆస్తి పన్ను చెల్లింపుదారులకి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆస్తి పన్ను మరియు నీటి పన్ను చెల్లింపుదారులకి నా రిక్వెస్ట్ ఏంటంటే, తప్పనిసరిగా మీరు గడువు తేదీ లోపనే ఈ ఆస్తి పన్ను, నీటి పన్ను చెల్లిస్తే మన అభివృద్ధికి చాలా దోహదపడతాయి. ప్రతి సంవత్సరము ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మనకు కట్టడం అలవాటు కాబట్టి ఇప్పుడు తప్పనిసరిగా ఆ పన్నులు చెల్లించాలని చెప్పని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మేము కూడా ఎప్పటికప్పుడు అభివృద్ధి పనులతో పాటు సిబ్బందికి కూడా జీతభత్యాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఆ అవసరాలను దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే పబ్లిక్ హెల్త్ వర్కర్స్ కానివ్వండి, వాటర్ సప్లై వర్కర్స్ కానివ్వండి, ప్రతినిత్యం మీకు సేవలు చేస్తుంటారు. వాళ్ళకి సరైన సమయంలో జీతాలు ఇస్తే వాళ్ళు కూడా సక్రమంగా పనిచేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలు సహకరించి వెంటనే పన్నులు చెల్లిస్తారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి మరియు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కురుగుంట్ల రామకృష్ణ గారికి మరియు చైర్పర్సన్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.